నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. ప్రస్తుతం హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో ఉన్న హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఒక శుభవార్త, రైతులకు రుణమాఫీ అని చెప్పింది. ఆ రుణమాఫీ విషయంలో చాలా అపోహలు ఉన్నాయి. ఎందుకంటే ఒకరికి వచ్చింది ఒకరికి రాలేదని చెప్పి ఈ ఏకకాలంలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి లక్ష చేయడం పట్ల మనతో ఈ విషయాన్ని మాట్లాడడానికి బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంగారి కృష్ణారెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. కృష్ణారెడ్డి గారు నమస్తే.
నమస్తే అండి.
ఎట్లా చూడొచ్చు రుణమాఫీ విషయంలో ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం సంబరాలు చేసుకోవాలని చెప్పి కాంగ్రెస్ నాయకులు చేసుకుంటున్నారా, నిజంగానే రైతులు చేసుకుంటున్నారా ఈ సంబరాలు?
గతంలో కేసీఆర్ కూడా ఈ రకంగానే ఏకకాలంలో లక్ష రూపాయల రుణమాఫీ చేస్తా అని చెప్పి రెండు వేల పద్దెనిమిది ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిండు. వాళ్ళు ఏ రకంగా అయితే ఐదు సంవత్సరాలు రైతులను మోసం చేసి అది ఇష్టానుసారంగా కొంత కొంత ఏదో వడ్డీలో కూడా వడ్డీలకు వడ్డీలు కూడా మాఫీ చేయాలన్నటువంటి పరిస్థితిలో రైతులు మొత్తం పూర్తిగా రుణగ్రస్తులను చేసిర్రు. వాళ్ళు ఏ రకంగా అయితే కేసీఆర్ పది సంవత్సరాలు రైతులను ప్రజలను ఏ రకంగా మోసం చేసిండో అంతకంటే ఎక్కువ మోసం చేసేటువంటి మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి వంద రోజుల్లో మేము ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అంటే కేవలం ఆరు గ్యారంటీలు హెడ్డింగ్స్ మాత్రమే, దాని కింద అనేకమైనటువంటి హామీలు ఉన్నాయి. ఐదు లక్షల ఆరు లక్షల కోట్ల రూపాయలు అయితే ఆ హామీలు నెరవేరుతాయి. అటువంటి హామీలు ఇచ్చి ఇప్పుడు ఆరు నెలలు గడిచిపోయింది, వంద రోజుల హామీ పోయి ఇప్పుడు ఈ ఏదైతే లోకల్ బాడీ ఎన్నికలు ఏదో పెట్టుకోవాలి, ఏదో ప్రజలను మభ్యపెట్టి మరొకసారి ఎన్నికల్లో ఆ స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టి దానిలో ఓట్లు దండుకున్నటువంటి దురాలోచనతోటి రుణమాఫీ అని పేరు పెట్టి రుణమాఫీ చేసింది ఎక్కడ లేదు. ఏదైతే గతంలో కూడా ఏదైతే ఈ నవంబర్లో నవంబర్లో రబీ సీజన్కి ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా, అంతకుముందు రైతు బంధు అన్నదాన్ని రైతు భరోసా పదిహేను వేలు ఇస్తా అని చెప్పినటువంటి పైసల్ని మొన్న పంట చేతికొచ్చే దశలో ఏదో అది కూడా పూర్తిగా అందరి రై అందరి రైతులకు పడలేదు, ఆ డబ్బులు ఇచ్చేసి ఇప్పుడు మళ్ళీ ఈ రైతు భరోసా ఆల్రెడీ పెట్టుబడి సాయం కింద రైతు భరోసా ఇవ్వాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వము ఆ డబ్బులను ఈ డబ్బులను ఎక్కడో చేసి ఏదో మసుబూసి మారడికాయ చేసే విధంగా రైతులను మోసం చేసే విధంగా లక్ష రూపాయల వరకు నిన్న ఏదో రుణమాఫీ చేసినాము, దానికి సంబరాలు చేసుకుంటా అని చెప్పి రైతులను, ఇది కాంగ్రెస్ నాయకుల యొక్క మోసపూరితమైనటువంటి వైఖరికి ఇది పూర్తిగా నిదర్శనము.
దీని రైతు
ఎక్కడ కూడా రుణమాఫీ కాలే. నేను ఇప్పుడు ప్రత్యక్షంగా కాంగ్రెస్ నాయకులు వాళ్ళు ఎక్కడికైనా చర్చ అనుకున్నాం, మేము కూడా దీని మీద తీవ్రంగా రైతుల పక్షాన ఆందోళన చేయడానికి కూడా మేము సిద్ధమవుతున్నాం. రేపు కూడా మా జిల్లా కార్యవర్గ సమావేశం ఉంది, దానిలో కూడా దీని గురించి తీవ్రంగా చర్చిస్తాం, దీని మీద కార్యాచరణ కూడా రూపొందిస్తాం. రాష్ట్ర పార్టీ కూడా దీని మీద ఆలోచన చేస్తామని మేము అనుకుంటున్నాం. దానికి పెద్ద ఎత్తున ఈ రైతుల పక్షాన పోరాటం చేస్తాం. రైతు రుణమాఫీ ఎక్కడ కూడా చేయలేదు, అది అందరికీ అందరికీ కాలేదు.
అంటే అందరికి కాలేదని మీరు అంటున్నారు?
వచ్చినటువంటి లక్ష రూపాయలు అని చెప్పి కూడా గతంలో ఇప్పుడు నేను నా దగ్గర కూడా ఎగ్జాంపుల్ చాలా మంది రైతులు మనకు విన్నవిస్తున్నారు, వాళ్ళ యొక్క వాళ్ళకి వచ్చినటువంటి బాధలు చెప్పుకుంటున్నారు. దీనిలో లక్ష రూపాయలు అని చెప్పినటువంటి వాళ్ళు ముప్పై ఐదు వేల రూపాయలు రుణమాఫీ ఉన్నటువంటి వాళ్ళు కూడా పదకొండు వేలు గతంలో కేసీఆర్ ఏదైతే మోసం చేసి వదిలేసినటువంటి డబ్బులు ఏదైతుందో అది రుణమాఫీ కింద చూపించుకొని మిగతా ఇరవై నాలుగు వేల రూపాయలు బాకీ చూపిస్తున్నది. అటువంటి ఎగ్జాంపుల్స్ అన్ని జిల్లా వ్యాప్తంగా ఉన్నాయి. ఇది కేవలం రైతులను మోసం చేసేటువంటి కార్యక్రమం. కేసీఆర్ కంటే పదాకులు ఎక్కువ చదివిండు రేవంత్ రెడ్డి. కేవలం ఒక దగుల్బాజీ వేషాలు వేసి ఈ ఏదో మసిబూసి మారడికి అవుతాం, లేకపోతే రైతులను అమాయకులు వీళ్ళను మోసం చేస్తాం అనుకుంటారు. రైతులు, తెలంగాణ రైతులు కానీ రైతు తెలంగాణ ప్రజలు చాలా చైతన్యవంత ప్రజలు. పదేళ్ళ మోసం చేసినట్టు కేసీఆర్ బొందబెట్టారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇంకా ఈ అంత సమయం కూడా పట్టే పరిస్థితి లేదు. ఇప్పటికే ప్రజలంతా కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకతలు ఉన్నారు. ఏదైతే మీరు అనేక హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. వాటికి కేవలం ఏదో మాటలతోటి పూట గడిపేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని మేము భారతీయ జనతా పార్టీ కరీంనగర్ జిల్లా పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ రైతులను ప్రజలు కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. వెంటనే ఇటువంటి చిల్లర వేషాలు మానుకోండి, ఇటువంటి చిల్లర సంబరాలు చేసుకుంటూ మానుకోండి. నిజంగా రుణమాఫీ చేస్తే ప్రజలే సంబరాలు చేస్తారు, రైతులు సంబరాలు చేసుకుంటారు. మీరుగా సంబరాలు చేయాల్సింది రైతులు సంబరాలు చేసుకోవాలి. రైతులలో ఎక్కడ కూడా సంబరాలు లేవు కదా, వాళ్ళ ఆక్రోశంతో ఉన్నారు. మీరు ఇవాళ తిరగండి, ఇలా ఊర్లలో కాంగ్రెస్ నాయకులు దమ్ముంటే ఇలా వీళ్ళ విలేజ్లలో పోయి బ్యాంకుల ముందర నిలవండి, ఏ రకంగా మీకు సన్మానాలు చేస్తారో ఒకసారి చూడండి. మీకు ఇది
అంటే నిజంగా రేవంత్ రెడ్డి ఏం చెప్పిండంటే ఇది ప్రజల ప్రజల పాలన, ప్రజాపాలన అందిస్తున్నాం అని చెప్పి ఆయన చెప్తా ఉన్నారు. మీరు ఇట్లా అంటా ఉన్నారు.
ఇది కంప్లీట్ గా ఇది ప్రజలను దోచుకునే పాలన. కేసీఆర్ కంటే ఎక్కువ, ఎందుకంటే ఈయన కూడా అనేక రకాల కింద నుంచి వెళ్ళి మనం కూడా చూసినాం, గత ప్రభుత్వాల సమయంలో ఎమ్మెల్యేలను ఎలా కొనుగోలు చేయాలన్నటువంటి అటువంటి కుట్రల్లో పాలు పాల్గొన్నటువంటి ఈయన ఇంకంతకంటే కేసీఆర్ కంటే ఇంకా ఎక్కువ చదివింది కాబట్టి ఇంకా దానికి ఏ రకంగా మోసం చేయొచ్చు, ప్రజలను ఏ రకంగా మోసం చేసి డబ్బులు వసూలు చేసి ఆరా రకరకాల ట్యాక్సీలు, అంతకుముందు ఒక కేసీఆర్ ట్యాక్స్ ఒకటే ఉండేది, ఇలా త్రిబుల్ ఆర్ ట్యాక్స్ అని ఆయన బట్టి ట్యాక్స్ ప్రతి దగ్గర జిల్లాకు ఒక ట్యాక్స్ అయిపోయింది. ఇవాళ ఇలా మొత్తం ప్రజలంతా కూడా అన్ని రకాలుగా దోచుకుంటున్నారు. ఇలా ఏ రకంగా చూస్తున్నారు, అది ఇసుక కావచ్చు, గ్రానైట్ కావచ్చు, లేకపోతే ఇవాళ ఏ రకంగా రైస్ మిల్లకు సంబంధించినటువంటి స్కామ్స్ కావచ్చు, అనేక స్కామ్స్ ముందర పెట్టడం, బ్లాక్మెయిల్ చేయడం, డబ్బులు వాళ్ళు గుంజడం తప్ప వీళ్ళు చేసేది ఏదైనటువంటి ప్రజా ఇంత తీవ్రంగా ఉన్నటువంటి వ్యతిరేకత వచ్చింది ఈ ఫస్ట్ టైం ఈ యొక్క ప్రభుత్వం మీదనే, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీదనే వచ్చింది.
అంటే రైతు దీని మీద రైతు రుణమాఫీ మీద ఏమైనా యాక్షన్ తీసుకోబోతా ఉన్నారా మీరు కూడా? కార్యాచరణ ఏంది పార్టీ బీజేపీ?
మేము మేము కూడా కార్యాచరణ, ఎందుకంటే నిన్న నిన్నటి ఇవాటి నుంచి ఇవాళ రైతుల యొక్క గోస చెప్పుకుంటున్నారు, గోస వింటున్నాం. మేము కూడా రాష్ట్ర రాష్ట్ర పార్టీ కూడా దీని మీద తీవ్రంగా ఆలోచిస్తుంది. మీ జిల్లా పార్టీ నుంచి కూడా రేపు మా జిల్లా కార్యవర్గ సమావేశం హుజూరాబాద్లోనే ఉంది, దీనిలో దీని మీద కూడా తీవ్రంగా చర్చిస్తాం. తర్వాత రేపు జిల్లా కార్యవర్గ సమావేశం తర్వాత దీన్ని కూడా కార్యాచరణ రూపొందిస్తాం. రైతులకు పక్షాన ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తాం.
Thank you.